हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేళ్ళు విత్తన పొట్టేళ్ళ కోసంగా హెవీ సైజులో ఉంది. ఈ పొట్టేళ్ళు అమ్మకానికి అనేది పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. ఇక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క అండి. సో ఇది కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి Nellore judipi పొట్టేళ్ళు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు కేజీల బరువుతోటి ఈ పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఏజ్ ఎన్ని పళ్ళ మీద ఉంది అనేది అయితే బ్రదర్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి Nellore judipi పొట్టేలు డెబ్బై డెబ్బై ఐదు కేజీల బరువుతోటి పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి వస్తే ముప్పై ఐదు వేలుగా చెప్పినారండి. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది. మీరు పంపించుండే వీడియోలు రెండు నిమిషాలు లేకపోయినా, జీవం డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేం, చూడలేం కూడా అండి.